Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వ్యక్తిగత ప్రార్థనా జీవితము. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయము. అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం ఆరవ వచనము. ప్రియులారా, కడవరి దినములకు వచ్చిన మనము కాపాడబడి ఇతరులకు ఆశీర్వాదముగా ఉండుటకు ఇటువంటి ఒక ఒంటరి వ్యక్తిగత ప్రార్థన జీవితము మనకు అత్యవసరమై ఉన్నది. దీని వలన మనకు కలిగేటువంటి ఆశీర్వాదం ఏంటంటే, ప్రార్థన జీవితములో తన్ను దాచుకొనువాడు తన దర్శనమును నూతనపరచుకొనును. రెండవది, శత్రువులను చూచినప్పుడు అధైర్యపడడు. కావున హృదయమును దేవుని సన్నిధిలో నీళ్లవలె కుమ్మరించు అనుభవము, దేవునితో గల ఒక వ్యక్తిగత సహవాసము, ఆయనతో సంభాషించు అనుభవము మనకు మిక్కిలి ఆవశ్యకము. గనుక ప్రతి ఒక్కొక్కరికి ప్రార్థనాత్మను, స్తోత్రాత్మను పరిశుద్ధాత్ముడే అనుగ్రహించి ప్రభు రాకడ కొరకు దేవుడు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.